మాట్లాడాం కానీ సందర్భం వచ్చినప్పుడు అడగాలనుకున్నాను, ఇది సందర్భం వచ్చింది అన్న. మేము అఫ్కోర్స్ మీ అపోనెంట్ సత్యకుమార్ అనే వ్యక్తి నాకు 6 నెలల క్రితం ఎలక్షన్ ముందు నాకు పరిచయం అన్న. మీకేమైనా అతను ఒక వ్యక్తి ఉన్నాడు, అలాంటి వ్యక్తి ఒకడు ఉన్నాడు, మీకు ఏమైనా తెలుసా అన్న? మీరు నిజంగా అంటే మీకు ఇంతకుముందు ఎప్పుడు తెలుసు మీకు అతను ఒకడు ఉన్నాడు అని?
అంటే వెంకయ్యనాయుడు పిఏగా మాత్రమే తెలుసు, ఇప్పటికీ అంతకంటే ఎక్కువ చూడటం లేదు.
అది ఎట్లా అతనికి ధర్మవరానికి ఏం సంబంధం అంటే ఏ విధంగా?
అసలు నేనేమంటానంటే మన ఆంధ్రప్రదేశ్కి బీజేపీకి ఏం సంబంధం నాకు అర్థం కావట్లే. ఎప్పుడు పోటీ చేసినా వెంకయ్యనాయుడు పుణ్యమా అని ఏ నియోజకవర్గంలో 600 ఓట్ల కంటే ఎప్పుడు రాలేదన్నమాట మన దాంట్లో. సో లాస్ట్ టైం మా ధర్మవరంలో వచ్చిన బీజేపీకి వచ్చిన ఓట్లు 600 ట్రెడిషనల్ ఓట్లు. సో మరి అది లక్షకెట్లా చేరుకునేది తెలియదు ఆయన.
ఓడిపోతాడు.
అంటే నేనేమంటానంటే ఇప్పటికై 1.5 సంవత్సరం పైగా అవుతుంది ఆయన. ఇంకా తనకు ఓటు వేసిన వాళ్ళలో 10% మెంబర్స్ కూడా అతను గుర్తుపట్టరు. లుంగి కట్టుకొని పోతే దాని 1% కూడా గుర్తుపట్టరు. ఏమంటే అతను వచ్చినప్పుడు అదేదో పౌడర్ చల్లుతా అంటారు, ఊర్లో సున్నం చల్లుతా అంటారు కదా, ఆ సున్నం వస్తే అతను వచ్చినాడని అర్థం, లేదంటే అతను వచ్చినాడని ఉన్నాడని కూడా తెలియదు.
ఇంకోటన్నా ఈ విషయం మీకు తెలుసో లేదు, ప్రశ్న కాదు
మనం అనుకునేది ఏంటంటే ఒక్కరు ఒక్కొస్తనే అనుకున్నాం,
ఇది ఒక్కటన్నా. సో అన్న మాకు ఇక్కడ బయట
ఎందుకంటే 7:10 కదా.
వినింది ఒకటి చెప్తున్నాను.
సో ఆర్గనైజర్స్ టైం కాకూడదు, మీరు కావాలంటే మళ్ళీ లాస్ట్లో మాట్లాడుకుంటారు.
మీరు గుడ్ మార్నింగ్ ఒకటన్నా, గుడ్ మార్నింగ్ ధర్మవరం వెళ్ళినప్పుడు ఒక పిల్లాడి దగ్గరికి వెళ్ళి ఏరా లావు అవుతున్నావు, ఏరా గేమ్స్ ఆడుతున్నావు అంటే అన్న సెల్ఫీ అంటే అందరూ అనుకోవడం ఏంటంటే సత్యకుమార్ కంటే ఆ అబ్బాయి ఎక్కువ ఫేమస్ మీ వల్ల అనుకుంటున్నారు అన్న. అదొకటే చెప్పాలనుకుని. సో నెక్స్ట్
అంటే దానికి చెప్తాను, బేసిక్గా ఆ పిల్లవాడు అనేది అమాయకత్వం. ఇప్పుడున్న సిస్టమ్ మీద మనం జాలిపడాలా. ఆడుకోవడం అంటే ఫోన్లోనే తప్ప గ్రౌండ్ మీద తెలియనంత పరిస్థితులలో మనం ఉన్న పిల్లల్ని అలా అంటున్నారు. అన్నం తినాలంటే చాలామంది నాకు తెలిసి ఇక్కడున్న వాళ్ళు ఐప్యాడ్ పెడితేనే కానీ పిల్లలు అన్నం తినే పరిస్థితులు లేరు అనమాట ఇక్కడున్న పిల్లలు. సో అన్ని చోట్ల సిచ్యువేషన్ దిగజారిపోతుందనే దానికే సరే కొంతమందికి అది నవ్వు వచ్చింది, కానీ నేనేమంటున్నా అంటే సిస్టమ్ నవ్వుల పాలవుతుంది అని నేను అంటాను. Thank you.
దయచేసి మీరు వచ్చేవాళ్ళు నా దగ్గరికి రండి, చేతులు ఎత్తండి, ఒకటి వన్ బై వన్ అడుగుదాము. మీ పేరు చెప్పేసి మీరు క్వశ్చన్ అడగండి.